బీటీవీ, ఇది మీ టీవీ.
పోతే మీరు ప్రజా సమస్యలు ఎలా పోరాడతారు, ప్రజా సమస్యలు ఎలా తీరుస్తారు? తర్వాత ఈ మందు అనేది ఒకేసారి ఆపేయడానికి కుదరదు.
కానీ సమస్యలు చెప్పేటువంటి స్వభావం నాలో గట్టిగా ఉంది. నాకు తెలిసినటువంటి చిన్నవి నా చుట్టూ ఉన్నటువంటి సమస్యలు కొన్ని చెప్తాను. మొదటగా నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే రోడ్లు విస్తీర్ణ పెద్ద సమస్య అయింది. మొన్నటి జరిగినటువంటి ఎన్నికల ముందు రోడ్లు 6 నెలల క్రిందటే వేశారు. ఎన్నికలకు 6 నెలల ముందు రోడ్లు.
jana sena party ఉపాధ్యక్షులు మహేంద్ర గారికి మరియు నరసింహన్న గారికి మరియు మీడియా హెడ్ సమస్యలు పరిష్కరిస్తున్నారు. ఉదాహరణకు అందరం మనం చూస్తూనే ఉన్నాం పేపర్లలో.
ధైర్యాన్ని విడిపోవద్దు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా మనల్ని నమ్మి వచ్చిన మనిషిని మనం ఎప్పటికీ వదలకూడదని ధైర్యంగా ఈ సభాపూర్వకంగా మీకు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన!
విజయవాడ దగ్గర విజయవాడ అగ్రిగోల్డ్ బాధితులు కానీ, అగ్రిగోల్డ్ బాధితులు చాలా మంది ఉన్నారండి. పాపం చిరు ఉద్యోగులు, చిరు వ్యాపారులు చాలా మంది ఏదో కొద్ది కొద్దిగా డబ్బులు సేవ్ చేసుకుంటే అవి తర్వాత పెళ్ళిళ్ళకో లేకపోతే ఇల్లు కట్టుకునే దానికో దేనికో దానికి వస్తాయి అని అగ్రిగోల్డ్ వాళ్ళు అగ్రిగోల్డ్కి చాలా మంది కట్టారు. కట్టించిన వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. కట్టుకునేటప్పుడేమో మంచిగా చెప్పారు. ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. సార్ వాళ్ళు 10 సమస్యలు ఇచ్చారు, కానీ ఇవన్నీ కొన్ని అర్బన్ సమస్యలు, రూరల్ సమస్యలు చాలా.
ఎంపిక శిబిరాన్ని ఈరోజు నెల్లూరులో ప్రారంభించామండి. ఈ జిల్లా నుంచి దాదాపు 2000 దరఖాస్తులు ఆన్లైన్లో అందాయి. ఇక్కడ 3 విభాగాల్లో ఈ ఎంపికలు జరుగుతున్నాయి. స్పీకర్లు, కంటెంట్ రైటర్లు, అనలిస్టులు.
అందరినీ 2000 మందిని ఒకేసారి కాకుండా బ్యాచ్ల వారీగా ఇన్వైట్ చేస్తున్నాము. ఎందుకంటే అంతమందికి ఒకేసారి ఈ సామర్థ్యపు ఎంపికలు కండక్ట్ చేయడం కష్టతరం కాబట్టి ఈరోజు 4 బ్యాచ్లు, రేపు 4 బ్యాచ్లు, మొత్తం 8 బ్యాచ్లుగా ఇక్కడికి దరఖాస్తుదారులు ఆహ్వానించాం. ఇది కేవలం వారిలో కార్యకర్తలో ఉన్న సామర్థ్యాన్ని అంచనా వేయడానికి, ఎవరిలో ఎటువంటి సామర్థ్యం ఉంది, ఎవరు బాగా మాట్లాడగలుగుతున్నారు, ఇక్కడ ఎవరు బాగా సమస్యలను అడ్రస్ చేయగలుగుతున్నారు, ఇక్కడ విషయాల మీద ఎవరు బాగా ప్రజెంట్ చేయగలుగుతున్నారు అనేది మేము పార్టీ అవసరాల నిమిత్తం పార్టీ భవిష్యత్తులో కార్యకర్తల్ని క్రియాశీలకంగా ఉపయోగించుకునేటప్పుడు ఎవరిని ఏ స్థాయిలో ఎక్కడ ఉపయోగించుకోవాలి అనే దానికోసం ఈ శిబిరాలను ఏర్పాటు చేశాము. ఇది కొందరు అంటున్నారు ఇది పోటీ పరీక్ష లాంటిదా అని, ఎంత మాత్రమూ కాదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ ఎంపికైనట్లే, కాకపోతే వాళ్ళను ఎటువంటి ఎక్కడ ఏ స్థాయిలో ఉపయోగించుకోవాలి అనేది ఒక అంచనాకు రావడానికి కోసమే ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశాము. ఇక్కడ వచ్చిన వారి అందరినీ త్వరలోనే పార్టీ అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ pawan kalyan గారు కలుసుకుంటారు. కలుసుకొని పార్టీ యొక్క ఆశయాలు, దిశానిర్దేశాన్ని చేస్తారు. ఆల్రెడీ ఇటువంటి కార్యక్రమం అనంతపురం, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, హైదరాబాదులో విజయవంతంగా పూర్తయింది. ఇది ఆంధ్రప్రదేశ్లో 5వ జిల్లా, అలాగే 2 రాష్ట్రాల్లో కలిపి 6వ జిల్లా. ఈ నెల్లూరు జిల్లా తర్వాత మళ్ళా ఒంగోలు, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఇటువంటి శిబిరాలని ఏర్పాటు చేశాము. ఈరోజు ఇక్కడ వచ్చిన స్పందన మాకు చాలా ఆనందంగా ఉంది. కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఈ శిబిరంలో పాల్గొంటున్నారు, వందలాదిగా తరలి వస్తున్నారు. ఇక్కడ ఈ జిల్లాలో జనసేన తరపున పోరాటం చేయడానికి సామర్థ్యం ఉన్న అనేక మంది ఎదురు చూస్తున్నారు. వాళ్ళ అందరి సేవలను భవిష్యత్తులో పార్టీ వినియోగించుకుంటుంది. ఈ జిల్లాలో సమస్యలను చాటడానికి, వెలిగి గొంతెత్తి చాటడానికి, ప్రపంచానికి తెలియజేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. అదే ఈ శిబిరం ముఖ్య ఉద్దేశం.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.